Welcome to trigger with Sunder. కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరను ప్రకటించింది. పద్నాలుగు పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో రైతులు పెద్ద ఎత్తున ఆనందంలో ఉన్నారని చెప్పేసి అనేకమైన ప్రకటనలు మనం మీడియాలో, సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మన స్టూడియోలో ఉన్నారు తెలంగాణ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి sagar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. ఏంటంటే రైతులకు కనీస మద్దతు ధర పద్నాలుగు పంటలకు వచ్చింది, హ్యాపీనా మీరు రైతులు?
వాస్తవంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ ప్రచారాన్ని ఉధృతంగా చేస్తున్నది. కానీ ఈ దేశంలో ఉండేటువంటి రైతులు కేంద్ర ప్రభుత్వం మొన్న ప్రకటించినటువంటి మద్దతు ధరల విషయంలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు.
ఎందుకట్లా?
ప్రభుత్వం కనీసం ఇప్పుడైనా కానీ ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠాన్ని చెప్పారు రైతాంగం. పెద్ద ఎత్తున ఉధృతంగా పోరాటాలు జరిగినటువంటి రాష్ట్రాలలో దాన్ని గుణపాఠంగా తీసుకొనైనా కనీస మద్దతు ధరల్ని గతంలో swaminathan commission చెప్పిన సిఫార్సుల ప్రకారము అమలు చేసేదానికోసం కనీస ప్రయత్నం చేస్తుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చూస్తే కనీసం పెరిగిన ధరల్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా పెంచింది.
అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన msp ఏంది, రైతులుగా మీరు కోరుకుంటున్న msp ఏంది?
వాస్తవంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకముందు ఆయనే స్వయంగా మూడు వందల సభలలో మాట్లాడాడు. మేము అధికారంలోకి వస్తే swaminathan commission సిఫార్సుల ప్రకారము మద్దతు ధరలు అమలు చేస్తామని చెప్పి చెప్పాడు. ఆయన చెప్పింది ఏంటంటే, ఈ దేశంలో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాత ఆత్మహత్య చేసుకొని చనిపోతుంది. వాటిని ఆపాలని అంటే వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, ఆ నూర్పిడి, ఆ దున్నకము, వీటన్నింటితో పాటు కుటుంబ శ్రమను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇవి కాకుండా ఆయన చెప్పినటువంటి సూచనలు ఏంటంటే, ఆయన భూమి కౌలుని పరిగణలోకి తీసుకోవాలన్నాడు. రెండవది, రైతులు పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో దాని వడ్డీని కూడా పరిగణలోకి తీసుకోవాలి. దాంతో పాటు స్థిర పెట్టుబడి, ఇప్పుడు బోర్లు వేయడం కోసం కానీ, అక్కడ కాలువలు తవ్వించడం కోసం కానీ, డ్రిప్ కోసం పైప్ లైన్లు వేయడం కానీ, ఒక ట్రాక్టర్లు కొనుగోలు కానీ, ఇట్లాంటి వాటిని పరిగణలోకి తీసుకోవట్లేదు. వీటన్నింటినీ ఒక పరిశ్రమకు సంబంధించినటువంటి ఉత్పత్తి జరిగినప్పుడు ఏ వస్తువు అయినా వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఆ వస్తువు యొక్క ధరని నిర్ణయం చేస్తారు.
రైతులు పండించినటువంటి పంటకు కూడా వీటిని పరిగణలోకి తీసుకోవాలి.
అంటే ఇప్పుడు తీసుకోలేదా మోడీ ప్రకటించిన msp?
లేదు, ఈ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, దున్నకము, నూర్పిడి, వీటితో పాటు కుటుంబ శ్రమ ఇంతవరకు తీసుకున్నారు. భూమి కౌలు తీసుకోలేదు, స్థిర పెట్టుబడిని పరిగణలోకి తీసుకోలేదు, పెట్టిన పెట్టుబడి మీద వడ్డీని కూడా పరిగణలోకి తీసుకోలేదు. ఈ మూడు కలిపి దానికి యాభై శాతం అదనంగా వేస్తే రైతులకు కొంత తినడానికి, పిల్లల చదువుకు ఇంత మిగులు అనేటువంటిది ఉంటది, ఆత్మహత్యలు ఆగిపోతాయి అనేటువంటిది ఆయన చెప్పినటువంటి సూచన. ఆ సూచనని పరిగణలోకి తీసుకోకుండా ఇప్పుడు నిర్ణయం చేశారు. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఇట్లా ఎంగిలి మెతుకులు విధిల్చినట్ల విదిలించేశారు. ఇప్పుడు రైతులు పెట్టిన పెట్టుబడిని పరిగణలోకి తీసుకో, ఉత్పత్తి ఖర్చుని పరిగణలోకి తీసుకొని దానికి యాభై శాతం కలపాలి. అట్లా కాదు, మేము నూట పదిహేడు రూపాయలు పెంచినాం వరికి, నూట పదిహేడు రూపాయలు పెంచితే నీకు కనీసం ఐదు శాతం కూడా రాదు. మనం అడుగుతుంది ఏంటంటే ఇప్పుడు పెరిగిన ధరలే, ధరలు కూడా ఎట్లున్నాయి ఇప్పుడు, ఆ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, తర్వాత యంత్రాలకు సంబంధించి డీజిల్ అంతా వాడకం చేయాల్సి వస్తుంది, విత్తనాల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, తర్వాత పెస్టిసైడ్స్ ఆటోమేటిక్గా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఆటోమేటిక్గా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయి.
అవును.
వీటిని పరిగణలోకి తీసుకున్న కనీసం ఒక పది శాతం అయినా పెంపుదల ఉండాలి. ఐదు శాతం కూడా పెంచినటువంటి పరిస్థితి, ఐదు శాతం కూడా పంటలకు పెంచలేదు.
ఐదు శాతం కూడా పెంచలేదా? అసలు ఇన్ఫ్లేషన్ ఫైవ్ పర్సెంట్ పై ఎక్కువ ఉంది కదా.
ఫైవ్ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉంది. కానీ ఆ మాత్రం దాన్నైనా పరిగణలోకి తీసుకుంటే కూడా పెంచినట్లు కాదు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే బ్రహ్మాండంగా పెంచేసినాము, రైతులకు మద్దతు ధరలు ఇచ్చిండ్రు, ఇంత పెంచారు అంత పెంచారు అంటున్నారు కదా. పెరుగుతున్నటువంటి ఇన్ఫ్లేషన్ దానికి అనుగుణంగా పెంచినా పెంచినట్లేం కాదు, లాస్ట్ ఇయర్ ఎంత అయితే ఉందో అంతే రైతులకు గిట్టుబాటు అవుతుంది తప్ప అదనంగా అయ్యేదేమీ ఉండదు. కానీ దానికి అదనంగా కనీసం ఒక్క శాతం అదనంగా పెంచినా ఎంతో కొంత మిగిలి వస్తుంది అనుకుంటా. అది చేయకుండానే ఇప్పుడు బ్రహ్మాండంగా చేసినామని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. అంటే swaminathan commission చెప్పినటువంటి సూచనని పాటించలేదు, పెరుగుతున్నటువంటి ధరలని కూడా పరిగణలోకి తీసుకొని పెంచినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏ రకంగా రైతాంగానికి ఉపయోగపడుతుందని చూస్తే నీవు చెప్పినటువంటి దాంట్లో ఏ రీత్యా కూడా రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఇప్పుడు పెంచిన మద్దతు ధరలు లేవు.
ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, వాళ్ళు పద్నాలుగు రకాల పంటలకు ఇచ్చారు కదా, ఇప్పుడు అన్ని ముఖ్యమైన పంటలన్నీ అందులో ఇంక్లూడ్ అయినట్టేనా, ఇంకేమైనా మిగిలిపోయినాయి?
వాస్తవంగా వంద రకాల పంటలు పండుతాయి మన భారతదేశంలో. వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాల పంటలు పండుతాయి. వాటన్నింటికీ మద్దతు ధర నిర్ణయం చేయాలి. వాటన్నింటికీ మద్దతు ధర నిర్ణయం లేదు. ఇప్పుడు నిల్వ ఉండనటువంటి పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు పండ్లు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, వాటికి మద్దతు ధర లేదు. ఇప్పుడు పసుపు ఉంది, దానికి మద్దతు ధర లేదు. మిర్చి ఉంది, దానికి మద్దతు ధర లేదు.
పసుపుకు మిర్చి కూడా లేదా?
లేదు మద్దతు ధర.
అది ప్రధాన పంటలు కదా రైతులు
ప్రధాన పంటలు, రైతాంగానికి వ్యాపార పంటలు, వాణిజ్య పంటలు ఉన్నాయి, వాటికి కూడా మద్దతు ధర అనేటువంటిది లేదు. నువ్వు పండ్లు కూరగాయలకు లేదు, ఆ మనం రోజు వాడేటువంటి దాంట్లో లేదు, ఇట్లాంటి పంటలకు లేదు. ఇప్పుడు పామాయిల్ అంటుంది, దానికి కూడా ఒక రేటు, ఒక గ్యారంటీ అనేటువంటిది లేదు. మన దగ్గర ఇప్పుడు విస్తృతంగా పెంచాలని కేంద్రం చెప్తుంది, మన రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి, వాటికి ఒక మద్దతు ధర అనేటువంటిది లేదు. దీనివల్ల ఏమైతుందంటే ఒక గ్యారంటీ లేదు. ఇప్పుడు లాటరీ లాగా ఉంటది, ఇప్పుడు తగిలితే తగులుతుంది, లేకపోతే పోతది. నువ్వు పంట ఎంత కష్టపడినావు, వర్షాలు వచ్చినాయా, వరదలు వచ్చినాయి, లేదా కరువు వచ్చింది, లేదా అడవి జంతువుల నుంచి పంటను రక్షించుకున్నాం, పెట్టుబడి దొరకకపోతే పెట్టుబడి కోసం ఇబ్బంది పడినాం, బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకొస్తాం, ఇవన్నీ చేసి కష్టపడి ఆరుగాలం కష్టపడి పంటని తీసుకొస్తే ఫైనల్ గా రేటు గ్యారంటీ లేదు. ఒక గ్యారంటీకో గ్యారంటీకో ఈ పంట పండిస్తే ఇంత గ్యారంటీ వస్తుంది అనేటువంటిది అది లేదు. రెండవది, నిర్ణయించినటువంటి ధర కూడా నిర్ణయించి వదిలేస్తున్నారు. కొనుగోలుకి గ్యారంటీ ఏది? ఆయన చెప్పింది కొనుగోలుకి గ్యారంటీ ఎక్కడిది లేదు.
గ్యారంటీ లేదా?
ఆయన చెప్పింది ఏంటంటే కొనుగోలుకి గ్యారంటీ చేయాలి. ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు అడుగుతున్నది ఏంటంటే కనీసం ఒక చట్టం కావాలి.
అదే అదే మీరు రైతు పోరాటంలో ప్రధానంగా చట్టం కావాలి అని చెప్పేసి మీరు కోరినారు.
రైతులు పండించే
వాళ్ళు రాతపూర్వకంగా కొన్ని హామీలు ఇచ్చినారు. మీరు కోరిన చట్టం వచ్చేటట్టు ఉందా? కనీసం వాళ్ళు రాసిచ్చిన హామీలన్నా ఇందులో ఇంప్లిమెంట్ అయినాయా?
లేదు. వాస్తవంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా, విద్యుత్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటం పదమూడు నెలల పాటు జరిగింది. ఏ పార్లమెంటు సాక్షిగానైతే ఈ మూడు చట్టాలను తీసుకొచ్చాడో ఆ పార్లమెంటు సాక్షిగానే రైతాంగానికి క్షమాపణ చెప్పి మూడు వ్యవసాయ చట్టాలు వెనక్కి తీసుకున్నారు. తీసుకునేటువంటి సందర్భంలో రాతపూర్వకంగా రాసిచ్చారు, మీరు అడిగిన ప్రకారము కనీస మద్దతు ధరలు ఏవైతున్నావో వాటికి చట్టబద్ధత కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి రాసి ఇచ్చారు. చట్టబద్ధతకు సంబంధించినటువంటిది రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు రాతపూర్వకంగా హామీ ఇస్తే ఇప్పుడు ఇరవై నాలుగు వచ్చింది, ఎన్నికలు కూడా అయిపోయినాయి, ఇప్పటిదాకా ఆ ప్రయత్నం లేదు. చట్టబద్ధత ఎందుకు కావాలని అడుగుతున్నాము అన్నప్పుడు చట్టబద్ధత లేకపోతే ఏంటి, ఇప్పుడు నిర్ణయించారు కదా, ఇప్పుడు ఏడు వేల నూట
ప్రశ్న ఇదే వస్తుంది. ఇప్పుడు నిర్ణయించారు, మీరు చట్టబద్ధత అడుగుతారు, రెండింటి మధ్య తేడా ఏంది?
ఇప్పుడు ఏడు వేల నూట ఇరవై ఒక్క రూపాయలు పత్తికి రేటు నిర్ణయించారు, అంటే మీడియం స్టేపుల్. ఆ పత్తికి రేటు నిర్ణయించి కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకున్నది. ఇప్పుడు మన వరంగల్లో ఎనుమాముల మార్కెట్కు పత్తి వస్తుంది. పత్తి వచ్చినప్పుడు మేము రెగ్యులర్ గా గొడవ జరుగుతుంటది, రోజు రైతాంగం గొడవ చేస్తుంటారు, మార్కెట్ వాళ్ళు కొంటుంటారు. అక్కడికి వెళ్ళి చూస్తే మూడు వేల క్వింటాలు కొంటారు, మూడు వేల ఐదు వందల క్వింటాలు కొంటారు, రెండు వేలు రెండు వేల ఐదు వందల క్వింటాలు కొన్నది కూడా.
నువ్వు ఏడు వేల నూట ఇరవై ఒకటి రేటు నిర్ణయిస్తే అక్కడ మూడు వేలకు, నాలుగు వేలకు, రెండు వేల ఐదు వందలకు పత్తి కొనుగోలు చేస్తుంటే ఎవరు ఏం అడగడానికి లేదు.
పర్యవేక్షణ ఎవరు ఉండాలి? ఎవరు
మార్కెట్ మార్కెట్ కమిటీలు ఉంటాయి, ప్రభుత్వం ఉండాలి, మార్కెటింగ్ శాఖ ఉంటది, ఇవన్నీ ఉంటాయి. కానీ చట్టబద్ధత లేదు. ఇప్పుడు రైతు తీసుకొస్తున్నాడు బంగారం లాంటి తెల్ల బంగారాన్ని పండించి ఆరుగాలం కష్టపడి తీసుకొని వస్తున్నాడు. అక్కడికి వచ్చేటప్పటికి రేటు అక్కడ మార్కెట్ అయినా అక్కడ ఉండేటువంటి వాళ్ళు సిండికేట్ అయ్యి ఆ రోజు ఉన్నటువంటి దీంట్లో వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ రేటు నిర్ణయించి కొనుగోలు చేస్తున్నారు. చట్టబద్ధత ఎందుకని అడుగుతున్నాం అంటే, చట్టబద్ధత ఉంటే చట్ట ప్రకారం అయితే ఏడు వేల నూట ఇరవై ఒకటి కంటే ఒక్క రూపాయికి తక్కువ కొన్నా, ఒక్క రూపాయి తక్కువ ఇచ్చుకున్నా ఆయన మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే లీగల్ గ్యారంటీ కావాలి. పండించినటువంటి పంటలకు మీరు మద్దతు ధర నిర్ణయించి వదిలేయడం కాదు, లీగల్ గ్యారంటీ కావాలని చెప్పి ఈ రోజు దేశంలో ఉండేటువంటి ఐదు వందల రైతు సంఘాలు అడుగుతాం. లీగల్ గ్యారంటీ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం కావడం లేదు.
ఎందుకు? ప్రభుత్వానికి ఏమన్నా నష్టమా లీగల్ గ్యారంటీ ఇస్తే?
ప్రభుత్వానికి నష్టం అని అంటే ఈ వ్యాపారస్తులు, బడా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం జరుగుతుంది. వాళ్ళకి నష్టం జరిగితే వీళ్ళకి నష్టం జరిగినట్లు ఫీల్ అవుతున్నారు. అందుకని అది చేయడానికి సిద్ధం కావడం. ఇది ప్రభుత్వం మీద అదనంగా భారం పడేటువంటి అంశం ఏం కాదు. ప్రభుత్వం ప్రభుత్వం కొనేది కొన్ని పంటలు మాత్రమే కొనుగోలు చేస్తాం. కానీ ప్రభుత్వం ఎప్పుడైతే కొనుగోలు చేస్తుందో, గ్యారంటీ ఈ చట్టం చేస్తుందో, ఆటోమేటిక్ గా ప్రైవేట్ వాళ్ళు కూడా ఆ మద్దతు ధర కొనుగోలు చేయాల్సి వస్తుంది. అప్పుడు రైతాంగానికి ఒక మినిమం గ్యారంటీ అనేటువంటిది. ఇప్పుడు నువ్వు నిర్ణయించినటువంటి మద్దతు ధరలు ప్రకటించి వదిలేస్తున్నావు, కొనుగోలుకు గ్యారంటీ గవర్నమెంట్ ఇస్తే అప్పుడు ఒక భరోసా ఉంటది, ఓ గ్యారంటీగా ఈ ఏడు వేల నూట ఇరవై ఒకటి పక్కగా వస్తది, ఈ రెండు వేల మూడు వందలు మా వరి పండిస్తే మాకు రేట్ వస్తది అనేటువంటి ఒక భరోసా ఉంటుంది. నువ్వు అది అయినప్పుడు ఆ భరోసా అనేటువంటిది లేకుండా పోతుంది. కాబట్టి మద్దతు ధరలు అనేటువంటివి నామమాత్రంగా ఉన్నాయి ఒక భాగం. రెండో వైపు అన్ని పంటలకు లేవు, అన్ని పంటలకు మద్దతు ధరలు నిర్ణయించినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా అంటే రైతాంగం కాస్త పెట్టుబడి పెట్టి, ఇప్పుడు మిర్చి లాంటిది, పసుపు లాంటిది పెట్టుబడి పెట్టి, అదనంగా పెట్టుబడి పెట్టి పండిస్తున్నారు, అట్లాంటి వాటికి కూడా లేదు. పండ్లు కూరగాయలకు కూడా గ్యారంటీ లేదు. దాని మరీ అన్యాయంగా ఉంటుంది.
పండ్లు కూరగాయలని ఈ ఇంటర్వ్యూలో ఇప్పటికి మూడు నాలుగు సార్లు అన్నారు. పండ్లు కూరగాయలకు ఎక్కడన్నా మద్దతు ధర కల్పించిన పరిస్థితి గతంలో ఉందా లేదు? ఏదైనా రాష్ట్రాలు చేసినాయా? ఎందుకు మీరు ఆ డిమాండ్ చేస్తున్నారు?
వాస్తవంగా ఒక గ్యారంటీ లేకపోవడం వల్ల ఏమైతుందంటే ఆయా రాష్ట్రాలలో, మన దేశంలో కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతున్నాయి ఇప్పుడు పండ్లు కానీ కూరగాయలు కానీ. ఇప్పుడు మనలాంటి రాష్ట్రానికి అయితే యాభై శాతానికి పైగా కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల నుంచి కూరగాయలు వస్తున్నాయి.
దానివల్ల ఆ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులకేం ఉపయోగం లేదు. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి మన కర్ణాటక నుంచి వస్తాయి, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి రైతుకి ఇరవై రూపాయలు కూడా గిట్టుబాటు కాదు. మనకి ఇక్కడ హైదరాబాద్కి వచ్చేటప్పటికి ఎనభై రూపాయల కిలో కొనాలి, రైతుకి ఇరవై కూడా రాదు, మనకు వినియోగదారుడికి మాత్రం ఇక్కడ ఎనభై రూపాయలు, అరవై రూపాయలు ట్రాన్స్పోర్ట్ పోతుంది, తర్వాత బ్రోకర్లు లాభపడతారు.
మధ్యలో బ్రోకర్
మనం అడుగుతున్నది ఏంటంటే ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఇన్ని రకాల పండ్లు ఇన్ని రకాల కూరగాయలు అవసరం.
పండ్లు ఇంకే ఇచ్చిన ఏదన్నా రాష్ట్రం ఉందా? ఏదన్నా
ఇప్పుడు కేరళ రాష్ట్రం ఉంది, పదహారు రకాల పండ్లు కూరగాయలకు మద్దతు ధరలు నిర్ణయించారు. నిర్ణయిస్తే అక్కడ చేసేది ఏంటంటే, నిర్ణయించినప్పుడు ఇప్పుడు మన దగ్గర టమాటాలు ఉన్నాయి, టమాటా ఇప్పుడు ఎనభై రూపాయలు దాకా ఉన్నాయి కిలో. ఇప్పుడు రైతులందరూ ఇప్పుడు పంట పెట్టి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకొక నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు అట్లా అయితే రెండు రూపాయలు మూడు రూపాయల కిలో వస్తాయి. ఎనభై రూపాయలు ఉన్నది కిలో సడన్ గా రెండు రూపాయలకి వస్తుంది. అంటే అసలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా రానటువంటి కండిషన్ రైతులకు వస్తుంది. కేరళ ఏం చేశారంటే ఇప్పుడు ఒక మినిమం రేట్ నిర్ణయించారు, ఇరవై రూపాయలు రేటు. ఇరవై రూపాయల కంటే మార్కెట్లో తక్కువ వస్తే ఆ తక్కువ వచ్చినటువంటి డబ్బులన్నింటినీ రైతుకు ప్రభుత్వం జమ చేస్తుంది. మీకు బీరకాయలు పండించడానికి ఇరవై రూపాయలు మినిమం గ్యారంటీ ఉందిగా, ఇరవై రూపాయలు మినిమం గ్యారంటీ ఉన్నప్పుడు రైతు బీరకాయలు వేస్తాడు. ఏది మన నగరాలకు చుట్టుపక్కలనే బీరకాయలు వేస్తాడు, నీకు దొండకాయలు వేస్తాడు, టమాటాలు పండిస్తాడు. అట్లాంటి గ్యారంటీ కేరళ ప్రభుత్వం పదహారు రకాల పండ్లు కూరగాయలకు నిర్ణయించింది. రైతాంగానికి ఒక భరోసా ఉంది. రెండవది, అక్కడి మద్దతు ధర నిర్ణయించలేదు. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఉంది, పట్టించుకోవట్లేదు రైతాంగాన్ని, కాబట్టి నష్టపోతున్నారు రైతులు. కాబట్టి వాళ్ళు వరికి ఏం చేస్తున్నారు, ఎనిమిది వందల రూపాయల బోనస్ ఇస్తున్నారు క్వింటాల్కి. ఒక ఇరవై క్వింటాల్ ఎకరాకు రైతు పండిస్తే ఆ రైతు ఖాతాలో పదహారు వేల రూపాయలు ఆటోమేటిక్ గా పడిపోతాయి. బోనస్ రూపంలో కూడా ఆదుకునే దానికోసం అక్కడ కేరళ వామపక్ష ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. కానీ వీటిని రైతాంగం యొక్క కష్టాలు బాధల్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే ఆ రకమైనటువంటి పని చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రకటించింది, వరికి బోనస్ ఇస్తానని ఎన్నికల హామీ ఇచ్చింది, ఏడు పంటలకు బోనస్ ప్రకటించింది. ఇప్పుడు వరి వచ్చేటప్పటికి సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పి ఇప్పుడు మెలిక పెట్టింది మన మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే అంటే ఒక స్పష్టమైనటువంటి విధానమే కనుక ఉంటే, రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పం ఉంటే కనుక కేంద్రం కూడా అన్ని రకాల పంటలకు మద్దతు ధరలు నిర్ణయం చేయాలి. కనీసం ధరనే నిర్ణయం చేయాలి, వాళ్ళు కొనుగోలు గ్యారంటీ కాదు, ధర నిర్ణయం చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధం కావడం లేదు. అందుకనే బడా కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా తాకట్టు పెట్టేటువంటి దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బడా కార్పొరేట్ల యొక్క ఒత్తిడి ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.
అంటే మీ రైతు సంఘాలు ఆదాని మీద అంబానీ మీద వీళ్ళు మార్కెట్లోకి వస్తున్నారు, వ్యవసాయాన్ని మొత్తం ఈ మార్కెటైజ్ చేసి ప్రైవేటైజ్ చేస్తారు అని ఒకసారి చెప్పగానే అంబానీ కంపెనీ మేము చెయ్యము అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక పేపర్లో ప్రకటన ఇచ్చారు. ఇంకా అయినా కానీ మీరు మళ్ళా బడా కార్పొరేట్ కంపెనీల గురించి మాట్లాడుతున్నారు.
వాస్తవంగా వాళ్ళ యొక్క ఒత్తిడి ఫలితంగానే మూడు చట్టాలు తీసుకొని వచ్చారు. ఒత్తిడి ఫలితంగా తీసుకొచ్చారు. అనివార్యంగా ఒక పెద్ద ఎత్తున పోరాటం వచ్చింది కాబట్టి ఆ రోజు మూడు చట్టాలని వెనక్కి తీసుకున్నట్లు చేశారు. కానీ ఆ చట్టాల్లో ఏ అంశాలను అయితే పెట్టారో వాటన్నింటినీ అమలు అనేటువంటిది ఆపడం లేదు. చట్టాలు వెనక్కి తీసుకున్నారు తప్ప అమలు మాత్రం ప్రారంభించారు. ఈరోజు మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల బిల్లు తీసుకొని వచ్చారు. సహకార సంఘాలు ఉన్నాయి ఇప్పుడు దేశవ్యాప్తంగా సహకార సంఘాలు ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయలు దాంట్లో డబ్బులు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఇస్తారు ఆ సహకార సంఘాలు అని అంటే గ్రామీణ ప్రాంత ప్రజానికానికి, రైతాంగానికి రుణాలు ఇచ్చేటువంటి. వాటిలో కార్పొరేట్లు వచ్చేసి ఇప్పుడు ఆ ముప్పై వేల కోట్లు ముప్పై ఐదు వేల కోట్లు ఒకేసారి లూటి చేయడానికి వీల్లేదు, కార్పొరేట్లు చొరబడడానికి వీల్లేదు ఈ సహకార సంఘాలు. కాబట్టి ఆ నిబంధనల్ని మారిస్తే తప్ప ఆ కార్పొరేట్లు దానికి రాలేరు, ఆ డబ్బుల్ని తీసుకెళ్లలేరు, వాటి మీద వాళ్ళ కన్నుపడ్డది. సహకార సంఘాలు అనేటువంటివి రాష్ట్రాల పరిధిలో ఉన్నాయి, కానీ దానికి ఒక కేంద్ర మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి దానికి అమిత్ షాని దానికి మంత్రికి మంత్రివర్గానికి బాధ్యత బాధ్యతగా చేసి ఆ శాఖని మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీలు అనేటువంటివి తీసుకున్నారు. అంటే దీనిలో చొరబడడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండో వైపు ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలలో క్రమంగా కోత పెడతా ఉన్నారు. నువ్వు ఎరువుల సబ్సిడీ కోత పెడతావు, తర్వాత సహకార సంఘాలని క్యాప్చర్ చేస్తున్నావు. పంటలకు మద్దతు ధరలకు సంబంధించినటువంటి దాంట్లో అన్ని రకాల పంటలకు మద్దతు ధర ప్రకటించకుండా వెనక్కిపోతున్నాం. విద్యుత్ సవరణ బిల్లుని తీసుకొని వచ్చేసి విద్యుత్ సవరణ బిల్లు తీసుకురావడం వల్ల ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలైనా ఉచిత విద్యుత్తుని ఇస్తున్నాయి రైతాంగానికి, ఒక నాణ్యమైనటువంటి విద్యుత్తుని ఇచ్చేదానికోసం ప్రయత్నం చేస్తున్నాయి. దాని నుంచి కూడా దూరం చేసేదానికోసం రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే వాళ్ళు ఇవ్వట్లేదు, కేంద్రం ఎట్లాగో ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అవకాశం లేకుండా చేస్తున్నాయి.
అంటే కూడా ఇవ్వకుండా
ఈరోజు నువ్వు ఇప్పుడు బోనస్ ఇస్తామన్నాం అనుకోండి, బోనస్ ఇచ్చే దాంట్లో కూడా వాళ్ళు నిబంధనలు పెట్టారు, మీరు బోనస్ ఇస్తే మేము కొనుగోలు చేయం, ఇట్లాంటి కండిషన్ కూడా
రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ఇస్తే సెంట్రల్
ఆ సెంట్రల్ మేము కొనుగోలు చేయము అని.
ఏంది వాళ్ళకేం సమస్య
అంటే కార్పొరేట్లకు నష్టం చేయవు, వాళ్ళకి సమస్య అంటే వాళ్ళ కార్పొరేట్ల ప్రయోజనాల కోసం, రైతుల ప్రయోజనాల కోసం ఉంటే కనుక ఇట్లాంటి నిబంధనలు పెట్టరు. కార్పొరేట్లకు నష్టం జరిగితే వీళ్ళకే నష్టం జరుగుతుంది అని అనుకుంటారు. అదానీలకు అంబానీలకు నష్టం జరిగితే మాకు నష్టం జరిగినట్లు ఫీల్ అవుతున్నారు.
కాబట్టి ఇప్పుడు వీటన్నిటిలోకి వస్తున్నారు. ఇప్పుడు నూనె కనీసం ఇప్పుడు వంట నూనె కాడ నుంచి అన్నింటిలోకి వచ్చారు వాళ్ళు, ఇప్పటికే చొరబడ్డారు. కాబట్టి వాళ్ళు ఎక్కువ మొత్తంలో నిల్వ ఉంచుకోవడానికి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడి నుంచి కొనుగోలు చేసి ఎక్కువ లాభాలను సంపాదించుకోవడానికి ఇప్పుడున్నటువంటి నిత్యావసర వస్తువుల నియంత్రణ చట్టం యాభై ఐదులో వచ్చినటువంటి చట్టం ఏదైతుందో అది ఆటంకంగా ఉంది వాళ్ళకు, కార్పొరేట్లకు ఆటంకంగా ఉంది. కాబట్టి దాన్ని తొలగించేస్తే వాళ్ళు ఇబ్బడి ముబ్బడిగా నిల్వలు ఉంచుకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా తరలించుకొని పోవచ్చు నిత్యావసర వస్తువులు. అందుకని ఆ చట్టాన్ని మార్చమనేటువంటిది వాళ్ళ ఒత్తిడి. దీని ద్వారా ఇద్దరికీ నష్టమే, రైతాంగానికి నష్టమే, వినియోగదారులకు ప్రజానికానికి అందరికి కూడా నష్టమే.
జనానికి.
విద్యుత్ సవరణ బిల్లు కూడా యావత్ భారత ప్రజానీకానికి, సామాన్య పేద మధ్యతరగతి ప్రజానీకానికి నష్టం చేసేటువంటిది. ఇప్పుడు ఉత్పత్తి చేసేటువంటి దాంట్లో ప్రైవేట్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు థర్మల్లో కానీ, హైడల్లో కానీ, సోలార్లో కానీ, కానీ ట్రాన్స్మిషన్లో ప్రైవేట్ వాళ్ళు లేరు ఇప్పటికీ, మొత్తం ప్రభుత్వ రంగంలోనే ఉంది.
అవును. అవును అవును గవర్నమెంట్సే నిర్వహిస్తాయి.
ఇక ప్రైవేట్ వాళ్ళకి కనుక ఇప్పుడు విద్యుత్ సవరణ బిల్లు కనుక అమలైతే ఇప్పుడు రైతుల మోటార్లకు మీటర్లు వస్తాయి, దాంతోపాటు బిల్లులు వస్తాయి. తర్వాత ప్రజానీకానికి ఉత్పత్తి ఖర్చుకు అంటే లాభం చూసుకొని ఇస్తాడు తప్ప దాంట్లో తగ్గించుకునేటువంటి అవకాశం లేదు. అందుకని ఏ రీత్యా చూసినా బడా కార్పొరేట్ సంస్థలకు మొత్తం వ్యవసాయ రంగాన్ని, ప్రజల యొక్క జీవితాల్ని తాకట్టు పెట్టేదానికోసం ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు హామీ ఇచ్చారు, మేము రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని అన్నారు.
నేను అదే ప్రశ్న అడుగుదాం అనుకున్నా. వాళ్ళు హామీ ఇచ్చారు, రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయాన్ని డబల్ చేస్తామన్నారు. తర్వాత పార్లమెంటు సాక్షిగా మీకు అనేకమైన హామీలు ఇచ్చిన తర్వాత ఎందుకు ఆ ముఖ్యమైన రాష్ట్రాలలో రైతులందరూ కలిసి బీజేపీని మొత్తం ఓడగొట్టారు?
వాస్తవంగా రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు అన్నారు. రైతుల ఆదాయం రెట్టింపు కాలేదు, కార్పొరేట్లకు లాభాలు చేకూర్చు. కనీసం రైతులకు రుణాలు ఇవ్వడానికి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారము, రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారము బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులలో మార్చి ముప్పై ఒకటి నాటికున్న డిపాజిట్లలో పద్దెనిమిది శాతం వ్యవసాయ రుణాలు ఇవ్వాలి. ఇది ఇవ్వట్లేదు. వ్యవసాయ అనుబంధ రంగాలకు ఇంకో ఇరవై రెండు శాతం రుణాలు ఇవ్వాలి, ఇది అమలు చేయట్లేదు. ఏడు శాతం కూడా ఇవ్వట్లేదు వ్యవసాయ రుణాలు. రుణాలు ఇచ్చేటువంటి దాంట్లో కోత పెట్టారు. వీళ్ళు అనేక రకాల అప్పులు తీసుకొచ్చుకొని చేసుకుంటున్నారు. ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు అన్నారు, రెట్టింపు కాలేదు, రైతుల ఆదాయము తగ్గుతూ ఉంది, కార్పొరేట్ల ఆదాయం పెరుగుతుంది. బడా కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్ల రూపాయలు వాళ్లకు బ్యాంకుల మొండి బకాయిల కింద మాఫీ చేస్తున్నారు, రాయితీలు ఇస్తున్నారు. అదే రైతాంగానికి రైతాంగానికి వాడుతున్నటువంటి పరికరాలు, చిన్న చిన్న పరికరాలు, యంత్రాలు ఏవైతున్నాయో వాటి మీద జిఎస్టీ కూడా తీసేయాలి.
అంటే ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత, అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి వ్యవసాయ రంగం, ఈ అత్యధిక ఆ కనీసం దాన్నైనా పరిగణలోకి తీసుకుంటే వ్యవసాయానికి వాడుతున్నటువంటి పరికరాల మీద జిఎస్టిని తీసేయాలి. జిఎస్టి విధిస్తా అంటే అదనపు భారము రైతాంగం మీద పడుతుంది. అట్లాంటిది అర్థం చేసుకున్నటువంటి చోట్ల, అవగాహన కలిగినటువంటి చోట్ల పెద్ద ఎత్తున ఉద్యమం పదమూడు నెలల పాటు జరిగింది. కాబట్టి ఐదు రాష్ట్రాలలో బీజేపీకి తగినటువంటి గుణపాఠాన్ని చెప్పారు. ఈ గుణపాఠం జరిగిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్, మహారాష్ట్రలో ఒక అర్థమైంది, రైతాంగం పోరాటాలు కూడా జరిగినాయి, తగిన గుణపాఠం చెప్పి ఇప్పుడైనా దాన్ని అర్థం చేసుకున్న తర్వాత రైతుల్లో అసంతృప్తి ఉంది, రైతుల ఆత్మహత్యలు కూడా ఆగలేదు. ఆ రోజు ఉద్యమం జరుగుతున్నప్పుడే ఏడు వందల యాభై ఐదు మంది రైతులు చనిపోయారు. ఏటా దాదాపు పదివేల మంది రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వీళ్ళన్ని మాయ చేసి చూపించకుండా ఉండడానికి, కౌలు రైతులై చూపించకుండా ఉండడానికి, వ్యవసాయ కూలీలై చూపించకుండా ఉండడానికి, తర్వాత చేతి వృత్తుల వాళ్ళని వాటిని మరుగున పరిచేటువంటి ప్రయత్నం చేసిన ఏటా పదివేల మంది దాకా రైతుల ఆత్మహత్యలు జరుగుతుంది. వాటిని నివారణ చేసే దిశగా ఏమైనా ప్రయత్నం చేయాలంటే కనీస మద్దతు ధరలు అనేటువంటివి నిర్ణయము, దానికి కొనుగోలుకు గ్యారంటీ అనేటువంటిది ఉంటే కనీసం ఉపయోగం జరుగుతుంది. ఇంకొక మాట కూడా అడుగుతాను, రైతుల అప్పులు మాఫీ చేయమని, తర్వాత రుణ విమోచన చట్టం చేయమని అడుగుతాను.
రుణ విమోచన చట్టం అంటే ఏంటిది?
రుణ విమోచన చట్టం అంటే మొత్తం భారతదేశంలో ఇప్పుడున్న దాంట్లో ఒక కేరళ రాష్ట్రంలో మాత్రమే ఉంది. వామపక్షాలు లేదా వామపక్ష రైతు సంఘాలు కదా, ఈ దేశంలో ఉండేటువంటి అనేక రకాల రైతు సంఘాలు ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. అందరూ ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి ఐదు వందల రైతు సంఘాలు చెప్పింది ఏంటంటే కేరళలో ఉండేటువంటి విధంగా ఒక రుణ విమోచన చట్టం ఉండాలి. రైతులు ఎందుకు చనిపోతున్నారు? రైతులు అప్పుల బారిన పడి చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. అట్లాంటి వాళ్లకు తక్షణం ఉపశమనం కల్పించాలి. దానికి రుణ విమోచన చట్టం ఉంటే మేము ప్రైవేటు బిల్లు కూడా పెట్టాం గతంలో. ఆల్ ఇండియా కిసాన్ సభ నుంచి ఆ పెట్టారు, ప్రత్యేకంగా రాజ్యసభలో పెట్టారు. రాజు శెట్టి అని ఒక స్వతంత్ర ఎంపీ మహారాష్ట్ర నుంచి ఎన్నికైన పార్లమెంట్ లో పెట్టారు. ప్రైవేట్ బిల్లులు పెట్టాం, ప్రభుత్వం ఆమోదించట్లేదు. ఈ రెండు బిల్లులు, కనీస మద్దతు ధరల చట్టానికి, తర్వాత రుణ విమోచన చట్టం. దాంట్లో ఒక చట్టమే కనుక వస్తే రుణ విమోచన కమిషన్ ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మన దగ్గర కమిషన్ వేసింది, దాన్ని పని చేయని ఒక ఆఫీస్ పెట్టారు, ఐదుగురు సభ్యులు పెట్టారు, అది పని చేయాలి. కేరళలో పని చేస్తాం. అది ఉంటే కనుక ఎక్కడైతే పలానా జిల్లాలో పలానా మండలంలో నాలుగు గ్రామాల్లో రైతులు అప్పుల బారిన పడిండ్రు, ప్రైవేట్ అప్పులన్నీ ప్రభుత్వ రంగ అప్పులన్నీ, ఆ అప్పులన్నింటినీ వెంటనే ప్రభుత్వం తన ఖాతాలోకి జమ చేసుకుంటుంది. తన ఖాతాలోకి జమ చేసుకుంటే ఏముందైనా కొత్త అప్పు వస్తుంది.
అప్పుల వేధింపులు ఉండవు, అవమానం ఉండదు. కాబట్టి ఆటోమేటిక్గా ఈ ఆత్మహత్యల బారి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే రుణ విమోచన చట్టం కేరళ తీసుకొచ్చారో రైతుల ఆత్మహత్యలు అనేటువంటివి ఆగిపోయాయి. కాబట్టి అట్లాంటి చట్టాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకురావాలనేటువంటిది ఈరోజు రైతాంగం అడుగుతుంది. దాన్ని తీసుకురావడానికి సిద్ధం కావడం లేదు, ఆత్మహత్యల నివారణ చేసేదానికోసం సిద్ధం కావడం లేదు. కానీ రైతుల మీద అదనంగా భారాలు వేసేదానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
Thank you very much Sagar గారు. ప్రజలారా విన్నారు కదా, రైతులకు సంబంధించి ఏదైతే చట్టం msp తీసుకొచ్చారో అది చట్టం కావాలి అని చెప్పేసి అంటున్నారు రైతు సంఘాలు. అదేవిధంగా ఇప్పుడు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఇవి సరిపోవు, ఇవి సరిపోవు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా అనేక అంశాలు మీ ముందు ఉంచినారు. కాబట్టి ఆయన చెప్పిన అంశాలు వాస్తవాలేనా? రైతు ఆత్మహత్యలను తగ్గించడానికి రుణ విమోచన చట్టం అనేది కంపల్సరీ కావాలంటున్నారు. దాన్ని మీరు అంగీకరిస్తారా కాదంటారా? మీరేమంటారు? తప్పకుండా కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి.